నా పేరు విజయలక్ష్మి. నేను సిటీజీ వనమాలి గ్రూప్ నుంచి N G O green climate Ratnam sir organise చేస్తున్న ఈ ప్రోగ్రాంకి వచ్చాను. ఇది నూట యాభై సంవత్సరాలు ఆ, వయసు కలిగిన మర్రి చెట్టు అండి. గత పాతిక సంవత్సరాల నుంచి దీనికి రాఖీ కడుతున్నాం. ఆ, మనం ఆ, రక్షాబంధనం గురించి అందరూ వినే ఉంటారు కదండి. అది సోదరునితో మనకున్న ఆ, బంధాన్ని పదిలం చేసుకోవడానికి మనం చేస్తున్న ఇది ఇది వృక్షాబంధన్ అండి. మనం దీని వృక్షాలని ఎంత ప్రేమిస్తే, ఎంత బాగా చూసుకుంటే అవి మన అంత బాగా చూసుకుంటాయి.
సో గుడ్ మార్నింగ్. నేను ఆశ్రిత. నేను లిటిల్ ఏంజల్ స్కూల్ నుంచి చదువుతున్నాను. సో బేసికలీ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ, చెట్లకు రాఖీ కట్టడం అనేది ఆ, చాలా మంచి విషయం. ఎందుకంటే అసలు రా రక్షాబంధన్ అనేది ఎందుకు చేసుకుంటాము? మన తోడు పుట్టిన వాళ్ళకి రాఖీ కడతాం, ఎందుకంటే వాళ్ళు మనల్ని కాపాడతారనే నమ్మకంతో కడతాం. సో అదే రాఖీ మనం చెట్లకి కడుతున్నాం, ఎందుకంటే మనం నమ్ముతున్నాం చెట్లు మనల్ని కాపాడతాయని. చెట్లు లేకపోతే జీవితం అనేది లేదు, అది అందరికీ తెలుసు. చెట్ల వల్ల మనకి చాలా ఉపయోగాలు వస్తాయి. ఎందుకంటే ఆ, మనం పీల్చుకునే గాలి, మనం తినే ఫుడ్ అన్నీ కూడా చెట్ల వల్లే వస్తాయి. సో ఈ it's really surprising for us, ఎందుకంటే ఈ చెట్టు అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అని తెలుసుకోవడం మాకు చాలా సర్ప్రైజింగ్గా ఉంది. So we are really grateful for the Green Climate team N G O and even the municipal commissioner have come came here.
ఒక్క నిమిషం.
సో మనకి తెలియదు రాత్రిపూట పక్షులన్నీ ఎక్కడికి వెళ్తాయో. సో ఇక్కడ మనం తెలుసుకునే ఇంకో విషయం ఏమిటంటే రాత్రిపూట వైజాగ్లో ఉన్న మోస్ట్ ఆఫ్ the birds అన్నీ కూడా ఇక్కడే జీవనం సాగిస్తున్నాయంట. సో అది మాకు తెలుసుకోవడం చాలా సర్ప్రైజింగ్, ఇంకా చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఉంటాను.
హాయ్ అండి, నా పేరు Saritha, C T G Vanamali gardening group admin. ఇవాళ మా వనమాలి సిటీజీ గార్డెనింగ్ గ్రూప్ వారు ఈ వృక్షాబంధన్ కార్యక్రమానికి రావడం జరిగిందండి. గత పాతిక సంవత్సరాలుగా గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ రత్నం గారి ఆధ్వర్యంలో ఈ వృక్షాబంధన్ కార్యక్రమం జరుగుతుందండి. ఇది మనందరం చాలా సంతోషించదగ్గ విషయం. మన వృక్షాలని, అందులో ఏజ్ ఓల్డ్ వృక్షాలని, ఇలా పెద్ద పెద్ద వయసున్న వృక్షాలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉందండి. ఆ విషయం కామన్ పబ్లిక్కి తెలియజేయడానికి మన రత్నం సార్ ఈ విధమైన ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా స్కూల్ మరియు కాలేజ్ పిల్లల్ని ఆహ్వానించి వారికి మన నేచర్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి తెలియజేసి వారి చేత ఈ ఆ, చెట్టుకి ఆ, రాఖీ కట్టించడం జరుగుతుందండి. ఎలాగైతే ఒక అన్న తన చెల్లెలికి అన్ని విధాల రక్షణగా నించుంటారో, ఇటువంటి మహావృక్షాలు కూడా మన మా వైజాగ్ నగరంలో మనకి చాలా కాపాడుతున్నాయండి. అందుకు కృతజ్ఞతగా ఈ వృక్షాబంధన్ కార్యక్రమం అని చెప్పేసి అందరికీ తెలియజేయాలనేది ఇదొక ప్రయత్నం.
ఓకే.